సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు సర్వేపల్లి గ్రామంలో జీఎస్టీపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన ప్రధాని నరేంద్ర మోడీ జీఎస్టీ 2.0 సవరణ ద్వారా 47% పేద మధ్యతరగతి కుటుంబాలు వినియోగించుకునేటువంటి నిత్యావసర సరుకులపై 96 రకాల వస్తువులపై జీఎస్టీ తగ్గింపు ఆనందించాల్సిన వంటి విషయం. ఈ జీఎస్టీ 2.0 ఒక మధ్యతరగతి కుటుంబం 5,000 నుంచి 20,000 వరకు కూడా మిగులు అయ్యే పరిస్థితి. నిజంగా ఈ విషయం ప్రజలలో పూర్తి స్థాయిలో అవగాహన తీసుకుని వచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతూ జీఎస్టీ 2.0 సూపర్ సక్సెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ గ్రామాలలో చిన్న చిన్న వ్యాపారస్తులలో అవగాహన తీసుకువచ్చే విధంగా ప్రజలకి ఎంత శాతం మిగిలింది అనేటువంటి విషయాన్ని కూడా వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో పినిశెట్టి మల్లికార్జున్, సందూరి శ్రీహరి, చల్లా చెంచయ్య, పొట్లూరు సుబ్రహ్మణ్యం, బద్వేలు ఏడుకొండలు, బోలా అశోక్, కావలి మస్తాన్, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
జిఎస్టీ పాంప్లెట్ ఇది వేటి మీద ఎంత పర్సంటేజ్ తగ్గింది అనే దానికోసం వివరాలు అనమాట. పేస్ట్ పైన, సోపుల పైన ఎంత పర్సంటేజ్ తగ్గింది, ఇన్సూరెన్స్ పైన 0. విధంగా ఇది దీంట్లో వేటి పైన ఎంత తగ్గింది, ఎంత పర్సంటేజ్ తగ్గింది, ఎంత అయితే లాభం వస్తుంది అనే దాని మీద దీంట్లో వివరాలు ఇచ్చినాయి. దానికని మేము పాంప్లెట్ రూపంలో తెలియజేస్తాం. 0% అనే దానికి వివరాలు ఇస్తున్నాయి. దాని మీద వ్యాపారాలు కూడా పెరుగుతాయి జిఎస్టీ తగ్గుదల వల్ల. దానికని ఏ స్లాబ్లో ఏది పెరుగుతుంది, ఏది తగ్గుతుంది అనేది దానిపైన వివరణ ఇస్తుంది. Okay. Super GST, super savings. NDA ప్రభుత్వం జీఎస్టీ 2.0లో తీసుకొచ్చినటువంటి సవరణల కారణంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో ప్రతి కుటుంబానికి కూడా నెలకి 5,000 నుంచి 20,000 రూపాయల వరకు కూడా ఆదాయం వచ్చే విధంగా ఈ యొక్క జిఎస్టీలో సంస్కరణలు తేవడం నిజంగా పేద మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉండారు ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎందుకంటే ఈ సూపర్ జిఎస్టీ వల్ల ఏదైతే ఉప్పులు, పప్పులు, బ్రష్, పేస్టు, సోపు వేసుకునే బట్ట దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో కూడా 18%, 12% ఉన్నట్టు అన్నీ కూడా 5% జిఎస్టీ తేవడం. అదేవిధంగా ఇన్సూరెన్స్ సంబంధించి 0%. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది ఇన్సూరెన్స్ చేయాలని అంటే ట్యాక్స్ కట్టాలని చెప్పి భయపడేటువంటి పరిస్థితి. కానీ ఆ ఇన్సూరెన్స్కి సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కావచ్చు, లైఫ్ ఇన్సూరెన్స్ కావచ్చు, వీటన్నిటిలో కూడా 0% ట్యాక్స్తో కట్టే విధంగా ఈ సంస్కరణ తేవడం నిజంగా ఎంతో ఆనందించాల్సిన విషయం. అదేవిధంగా పిల్లలు వాడుకునేటువంటి బుక్స్ కావచ్చు, పెన్నులు కావచ్చు, పెన్సిల్ కావచ్చు, ఇవన్నీ కూడా 12%లో ఉన్నటి 5%కి రావడం, 7% మిగులుదల. ఇదే విధంగా ఈ యొక్క అవగాహన కల్పించే విధంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమిలో భాగంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి చిన్న షాపుల దగ్గరికి వెళ్ళి ఈ జీఎస్టీపై అవగాహన కల్పించే విధంగా ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా ప్రజలకు తెలియాలా, చిన్న చిన్న వ్యాపారస్తులకు తెలియాలా, ఈరోజు సెల్ ఫోన్లు కానీ, ఎలక్ట్రికల్ టీవీలు కానీ, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ వీటన్నిటి మీద కూడా జీఎస్టీ తగ్గుదల వల్ల నిజంగా వ్యాపారం పెరుగుదలతో పాటు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఈ సూపర్ జీఎస్టీ రావడం, అదేవిధంగా మన రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు ఏ విధంగా సక్సెస్ అయ్యాయో అదేవిధంగా ఈ యొక్క సూపర్ జీఎస్టీ కారణంగా పేద మధ్యతరగతి కుటుంబాల్లో వెలుగు నిలిపే విధంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క అదనపు జీఎస్టీ కట్టినందువల్ల మిగులుతో ఈరోజు పొదుపు కూడా పొందే విధంగా వాళ్ళకి ఒక రకమైనటువంటి ఊతాన్ని అందించే విధంగా ఈ జీఎస్టీ సంస్కరణ రావడం నిజంగా ఎంతో ఆనందించాల్సినటువంటి విషయం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. అదేవిధంగా ఇప్పుడు కొనుగోలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు షాపుల్లో కానీ ఎక్కడైనా సరే జీఎస్టీలో గతంలో ఎంత రేట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎంత రేట్లు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలా. తెలుసుకునే విధంగా మేము మా వంతు ప్రయత్నిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను ఈరోజు.